హలో అండి, welcome to my channel Four Stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో స్వీట్ కార్న్ గారెలు లేదా వడ ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ఈ వీడియోలో సేమ్ మక్క గారెలు లాగానే ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. Sweet corn is good for health అండి. Natural sources of iron, vitamin B twelve కూడా ఉంటాయండి. స్వీట్ కార్న్ డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. స్వీట్ కార్న్లో అత్యధికంగా ఫైబర్ ఉంటుందండి. త్వరగా బరువు పెరగాలనుకునే వారు స్వీట్ కార్న్ని తినడం ప్రారంభించండి. ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. చూడండి, చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, పైన క్రంచీగా చాలా బాగా వచ్చాయండి. ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను స్వీట్ కార్న్ని ఒక పది కంకుల వరకు తీసుకున్నానండి. పది స్వీట్ కార్న్ తీసుకొని ఈ విధంగా ఓల్చేసుకున్నాను. వాటిని అంతటిని కూడా మిక్సింగ్ జార్లో వేసేసి ఒక్కసారి ఒక తిప్పు తిప్పేసుకోవాలండి, అంతే సరిపోతుంది. బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ మనకు స్వీట్ కార్న్ తగులుతూ ఉండాలండి. ఆ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. మక్క గారెలాగా మెత్తగా పట్టకూడదండి, బరకగా పట్టేసుకోవాలి. అలాగైతే మనకి వడ చేసుకోవడానికి ఈజీగా వస్తుంది. బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకోండి. ఇప్పుడు అందులో రెండు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసి తీసుకోవాలండి. చిన్న తురిమి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అండి, టూ టేబుల్ స్పూన్ శనగపిండి అండి, టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి అండి. అన్నీ వేసి ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. వాటర్ అస్సలు యూజ్ చేయొద్దండి. వాటర్ యూజ్ చేయకుండానే మనం ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా పిండికి పట్టేలాగా మంచిగా కలిపేసుకోవాలండి.
ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత వడ చేయడానికి ట్రై చేయండి. వడ వస్తే మనకి ఆయిల్లో వేసేసుకోండి. వడ చేయడం రాకపోతే మరి కొంచెం టూ టేబుల్ స్పూన్ వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. ఈజీగానే వస్తాయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వాలండి. హీట్ అయిన తర్వాత వీడియో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చేతులకి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా గ్యారెల్లా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. ఆయిల్లో వేసేసి ఒక టూ మినిట్స్ వదిలేసేయాలండి. టూ మినిట్స్ తర్వాత రెండో సైడ్ టర్న్ చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలండి. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. అంతే, మనకి స్వీట్ కార్న్ గ్యారె వడ రెడీ అయిపోయింది. అంతే అండి. ఈ విధంగా అన్నీ గ్యారెలు చేసేసుకోవాలి. అంతే అండి, మనకి స్వీట్ కార్న్ వడ గ్యారెలు రెడీ అయిపోయాయండి. లోపల మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటాయి, బయట క్రంచీగా చాలా సూపర్గా ఉంటాయండి. అక్కడక్కడ స్వీట్ కార్న్ తగులుతూ చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. టీ టైమ్ స్నాక్స్గా తినొచ్చండి, చాలా సూపర్గా ఉంటాయి. Thanks for watching అండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.